Hi, hello, నమస్తే. Welcome back to our channel Manaswini all in one. ఇవాళ అయితే మనం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్ళబోతున్నాము. పదండి, వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇప్పుడే కొండ మీదకి వచ్చాము. ఈ కొండ మీదకి రాగానే హరినామస్మరణతో చాలా ఆహ్లాదంగా ఉంటుంది. పదండి, ఇప్పుడే వెళ్ళి దర్శనం చేసేసుకుని అయితే వద్దాము. ఇప్పుడే దర్శనం చేసేసుకుని అయితే వచ్చాము. ఇప్పుడైతే గోశాలకు వెళ్తున్నాము. ఇక్కడ టికెట్ తీసుకుంటే దానా అయితే ఇస్తున్నారు. ఈ దానా అయితే ఆవులకు పెట్టచ్చు. మనం పట్టుకు వెళ్ళిన అరటిపళ్ళు గటా అయితే ఆవులకు పెట్టనివ్వడం లేదు. ఇక్కడ ఎప్పటికప్పుడు ఆవుల చుట్టూ శుభ్రంగా అయితే ఉంచుతున్నారు. ఇక్కడ అయితే చాలా ఎక్కువ ఆవులు ఉన్నాయి. ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుంటే please guys, like, share and subscribe చేయండి. ఇప్పుడు మేము కృష్ణుని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. కృష్ణుని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. ఇదంతా అయితే పంపా నది. ఇక్కడ నుంచి సిటీ వ్యూ అండ్ మౌంటైన్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడైతే సన్డైల్ చూడడానికి వెళ్తున్నాము. అదిగోండి గైస్, ఇదే సన్డైల్. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. పైకి ఎక్కిన తర్వాత ఎలా ఉంటుందా అని చాలా ఎక్సైట్మెంట్ గా అయితే ఉన్నాను. ఇదిగోండి గైస్, ఇప్పుడే పైకి వచ్చాము. ఇక్కడ ఎండ ద్వారా టైం ఎంత అయిందో తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే మా నాన్న నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు టైం ఎలా చూడాలని. అక్కడ టైం అయితే 10:50 అయ్యింది. ఎగ్జాక్ట్ గా ఫోన్లో ఎలా ఉందో ఇక్కడ కూడా ఎగ్జాక్ట్ గా అలాగే ఉంది. పూర్వకాలంలో క్లాక్స్ ఉండేవి కాదు కదా, అప్పుడైతే ఎండ ద్వారానే టైం ఎంత అయిందో తెలుసుకునేవారంట. అదిగోండి గైస్, అక్కడ ఎంత పెద్ద ఫ్యాన్ ఉందో చూసారా. ఇప్పుడైతే మేము రుద్రాక్ష దండ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాము. అదిగోండి గైస్, ఆ దండ అయితే నేను కొనుక్కున్నాను. ఇక్కడ ప్లాంట్స్ తో శివలింగాన్ని చాలా బాగా చేశారు కదా. ఇదిగోండి గైస్, ఇదంతా పెళ్ళిళ్ళు చేసే స్థలం. ఇక్కడ అంతా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇప్పుడైతే మేము భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అయితే చాలా ఎక్కువ లైన్ ఉంది, కాకపోతే వీడియోలో క్యాప్చర్ చేయలేదు. ఇది అయితే ఈ రోజు మెనూ అనమాట. పదండి, ఇప్పుడైతే భోజనం చేసేసి వద్దాం. ఇక్కడ అయితే 450 మెంబర్స్కి అయితే డైనింగ్ హాల్ ఉంది. ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ అరిటాకుల్లోనే పెడతారు భోజనం. మీరు ఎప్పుడైనా అన్నవరం వచ్చుంటే లైక్ చేయండి. ఇదిగోండి గైస్, మీకు ఇక్కడ పోస్టర్లో కనిపిస్తుంది కదా, అదంతా అయితే అన్నవరం గుడి. ఇంత గుడి ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మీకు మనీ అంతా చెప్తాను చూడండి. పప్పు, కొబ్బరి పచ్చడి, బంగాళదుంప కూర, పులిహోర, సాంబార్, రైస్, పెరుగు ఇస్తారు. సాంబార్, రైస్, పెరుగు అయితే మనకి ఎన్నిసార్లు కావాల్సిన వేయించుకోవచ్చు. ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంది. భోజనం చేసేసి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకే, ప్లీజ్ గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కట్టడం మర్చిపోకండి. Okay, bye. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు అయితే మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.